మా పూర్వీకులైతే ఎక్కువగా.
ఒక గుమ్మడిని అయితే ఈ విధంగా అయితే ముక్కలు అయితే చేసుకోవాలి. బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే అయిన తర్వాత మనం
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీ ముందుకైతే ఒక కుకింగ్ వీడియో అయితే తీసుకొచ్చాను. ఈ కుకింగ్ వీడియో ఏంటంటే, మా పూర్వీకులైతే ఎక్కువగా వండుకునే వంటకాన్ని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఆ వంటకం ఏంటి, దాన్ని ఏ విధంగా చేస్తారు ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి.
ఫ్రెండ్స్, ఈ వంటకానికి కావాల్సింది మనకు Gummadi. ఈ యొక్క గుమ్మడిని అయితే ఈ విధంగా అయితే ముక్కలు అయితే చేసుకోవాలి. చేసుకుని అయితే మనం అయితే పక్కన పెట్టుకోవాలి సరిపడినంత. దాంట్లో కొంచెం వాటర్ వేసి అయితే వీటిని శుభ్రం చేసుకుని అయితే ఒక పాత్రలో అయితే వేసుకోవాలి. పాత్రలో వేసుకొని వాటికి సరిపడినంత వాటర్ వేసుకొని అయితే అవి ఉడకడానికి పొయ్యి మీద అయితే పెట్టి మూత అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. ఈ మెత్తగా ఉడికేంత వరకు అయితే మనం అయితే ఉడికించుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ లేదా మనం ఉప్పు అయినా వేసుకోవచ్చు, అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది దీని ప్లేస్లో సాల్ట్ ప్లేస్లో మనం బెల్లం వేసుకోవచ్చు. ఇది బాగా ఉడికేంత వరకు అయితే మనం ఉడకెట్టుకోవాలి. ఉడికిన తర్వాత అయితే మనం ఇదిగో చూస్తున్నారు కదా, దీన్ని మరొకటి ఏంటంటే మనకు చోడుపిండి అనేది కావాల్సి ఉంటుంది. ఈ యొక్క చోడుపిండిని అయితే మనం దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, Gummadi ముక్కలు అయితే ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉన్నాయి. వీటిని అయితే మెత్తగా మిక్సీ పట్టేటట్టుగా మెత్తగా అయితే తురుముకోవాలి. ఈ విధంగా మనకు గరిటె సహాయంతో ఈ విధంగా తురుముకొని అయితే మెత్తగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి గాయస్. చూసారు కదా, ఈ విధంగా అయితే అయిన తర్వాత మనం దీంట్లోకి మనం చోడపిండి ఉంది కదా ఫ్రెండ్స్, రాగి పిండి, ఈ యొక్క రాగి పిండి అనేది దీంట్లోకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి పిండిని, దీన్ని గుమ్మడిని. దీంట్లోకి ఇప్పుడు మనం రాగి పిండిని అయితే వేసుకుంటున్నాం. చూడండి, మా అమ్మగారు అయితే వేస్తున్నారు. మా పూర్వీకులు అయితే ఈ యొక్క వంటకాన్ని అయితే ఎక్కువగా తినేవారంట. అందుకోసం ఒకసారి చేసి పెట్టమంటే మా అమ్మగారు అయితే పెడుతున్నారు. అలా వేసిన తర్వాత కాసేపు ఉంచి ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా ఈ ఏమంటారు రాగి పిండి అనేది మెత్తగా కలిసేంత వరకు అయితే రెండు మిక్స్ అయ్యే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు తయారవుతుంది. దీన్ని ఏమంటారు అంటే Gummadi తోప అంటారు ఫ్రెండ్స్. దీన్ని మీరు ఎప్పుడైనా తిని ఉంటే తప్పకుండా అయితే కిందనైతే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకైతే తోప అనేది రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వ్ చేసుకొని మనం అయితే తినాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, తోప అంటే చాలా బాగుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.